ముఖ్యంగా నా యొక్క ఐదు నియోజకవర్గాలు ఇక్కడ ఎస్టీ నియోజకవర్గాల నుంచి అయినా కూడా కొంత ఇంకా పెంచితే బాగుంటుంది. మీరు ఎందుకంటే మనం అన్ని జిల్లాల లెక్క కాకుండా ఇక్కడ ఐదుగురు ఎస్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఎస్టీ పాపులేషన్ మిగతా జిల్లాల కంటే ఇక్కడ అత్యధికంగా ఉంది కాబట్టి అదే సంఖ్యను ఇక్కడ మనం వేరే జిల్లాల నూట యాభై రెండు వందల మందికి చేసినాం. కనీసం ఇక్కడ మూడు వందల మందికి పెంచుకుంటే బాగుంటుంది. భూ అవన్నీ చూసుకుందాం. కానీ ట్రైనింగ్, ఎందుకంటే ఈ ట్రైనింగ్కు వచ్చే అంటే టీచర్స్ అద్భుతంగా చెప్తారు, జ్ఞానోదయం అవుతుంది. మనం మన మూలాలు ఎట్లా మర్చిపోతున్నామో, మనల్ని మనమే శత్రువులుగా ఎట్లా ట్రీట్ చేస్తున్నామో కూడా తెలిసిపోతుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క అవకాశం నాకు రావడం, నేను దాదాపుగా నాగార్జున సాగర్లో స్టేట్ మీటింగ్ జరిగినప్పుడు ఆదివాసీది అక్కడ పాల్గొన్నా, తర్వాత ఆదిలాబాద్, వరంగల్, మళ్ళీ ఖమ్మంలో మరి జిల్లాల వారీగా చేస్తున్నప్పుడు ఇక్కడికి కూడా వచ్చి పార్టిసిపేట్ చేసే అవకాశం కల్పించినటువంటి మరి బెల్లన్న గారికి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా మనము దళిత వర్గాల మీద కూడా దాడులు పెరిగిపోతా ఉన్నాయి. మరి వాటిని ఎదుర్కోవాలంటే అందరం కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉందనేదే ఈరోజు ఆదివాసులను కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని ఈ కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేయకుండా మరి తుంగలో తొక్కుతా ఉన్నారు. కాబట్టే మనం జై బాపు, జై భీమ్, జై సంవిధానాన్ని కూడా పెట్టడం జరిగింది. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటే సంవిధానం అంటే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో అనేక హక్కులు ఆదివాసులకు, దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు, మహిళలకు, అసలు ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరునికి రాజ్యాంగంలో హక్కులు ఇచ్చిర్రు. వాటన్నింటిని తుంగలో తొక్కి వాటన్నింటిని కాలరాయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొస్తుంది. మను అనేటైన ఏం చెప్పిండు? మీరందరూ అట్టడుగు వర్గాలు, దళితులు, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు అందరూ కాళ్ళ కింద పుట్టిర్రు, కాళ్ళ కిందనే మీరు సర్వీస్ చేయాలి. మిగతా వర్గాలు తలలో పుట్టిర్రు, వాళ్లకు మీరు సేవ చేయాలని అది చెప్తే భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆనాటి మొదటి ప్రధాని నెహ్రూ గారు, అరే ఈ వర్గాలకు హక్కులు కల్పించాలని హక్కులు కల్పించిర్రు. మాట్లాడే హక్కు ఉంది, జీవించే స్వేచ్ఛ ఉంది. అదే విధంగా ప్రత్యేకమైనటువంటి స్పెషల్ స్టేటస్ ఇచ్చిర్రు. మన ప్రాంతాల్లో ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్ ఇచ్చి ప్రత్యేక ఐటీడీఏలను పెట్టి, ప్రత్యేక పీసా యాక్టులు తీసుకొచ్చి, ప్రత్యేక భూ చట్టాలు తీసుకొచ్చి ఇక్కడ ఒక మైనింగ్ జరగాలంటే ఆ గ్రామ సభ జరగాలి. కానీ ఈరోజు ఛత్తీస్గఢ్లో కావచ్చు, ఒరిస్సాలో కావచ్చు, జార్ఖండ్లో కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, మణిపూర్ కావచ్చు, అస్సాం కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ కూడా అత్యధికంగా ఖరీదైన అంటే మైనింగ్ ఉన్నటువంటి ఏరియా, అత్యధికంగా సంపద ఉన్నది. ఆ సంపదను దోచుకోవడం కోసం ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి, కార్పొరేట్ కంపెనీలు వచ్చి మరి మన ప్రాంతాలలో బాగా వేస్తున్నారు. దానికి తోడు కేంద్ర ప్రభుత్వం మరి ఏం చెప్తున్నది, గ్రామ సభలు అవసరం లేదు, ఎవరి పర్మిషన్ అవసరం లేదు, మేము పర్మిషన్ ఇస్తే చాలు, మీ ఊర్ను మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అనే కాడికి అలా బెదిరింపులు, అదిరింపులు. కనీసం ఆదివాసీ బిడ్డలు చనిపోతే, చంపబడితే ఆ శవాలను కూడా ఆదివాసీ కుటుంబాలకు ఇవ్వలేనటువంటి పరిస్థితిని ఈరోజు ఆదివాసీ సమాజం, గిరిజన సమాజం ఎదుర్కొంటా ఉంది. ఇది ఎంత అన్యాయమో దీని మీద మనం ఖచ్చితంగా ప్రశ్నించాలి. అదేవిధంగా ఇందాక మన ధర్మం అని చెప్పినాం. ఇవాళ రాముడు అయోధ్యలో పుట్టిండు, కానీ వనవాసిగా వనం వనంలో వస్తూ ఇక్కడ దాకా వచ్చినట్టుగా మనకు చరిత్ర చెప్తుంది. ఆదివాసీ బిడ్డల సహకారంతో, ఈ అటవీ బిడ్డల సహకారంతో వారి ప్రాంతంలో మరి రాజ్యం ఏలిండ్రు, మనుగడ ఏలిండ్రు, వనంలో జీవించారు. కానీ పురాణాలలో మనల్ని ఏం చెప్పారు, రాముడితో సాహసం చేసినటువంటి ఇక్కడ లోకల్ ఆదివాసీ బిడ్డల్ని రాక్షసులుగా చూపించారు. మరి రాముడు కూడా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినందుకు, ఆదరించినందుకు ఈ ప్రాంత బిడ్డలు ఇవాళ రాక్షసులుగా కీర్తించబడుతున్నారు. ఇది ఎంత అన్యాయం, సమాజం ఆలోచించాలి. రాక్షసులు అంటే ఎవరో కాదు, అడవి బిడ్డలు. ఎందుకంటే అడవులలో ఆ రోజు మనకు ఒంటి నిండా బట్ట ఉండేది కాదు, లేదా ఈ ఈనాటి ఈ రకమైనటువంటి వేషధారణ లేదు. నిన్న నేను ట్రైబల్ మ్యూజియంలో పోయి చూసినా మన వాళ్ళ గోసి, గొంగడి, కట్టు, బొట్టు అంతా డిఫరెంట్. అడవిలో దొరికే వాటితోటే మన జీవనం సాగుతుంది. మార్కెట్తో సౌకర్యం లేదు. మనకు నూనె లేకున్నా మనకి ఇప్ప చెట్టు ఉంటే అది ఇప్పకాయ ఏరుకొని నువ్వు ఆయిల్ తయారు చేసుకుంటాం, ఇప్ప మవ్వ ద్వారా లైట్ ఏర్పాటు చేసుకుంటాం, కూర వండుకుంటాం, జుట్టుకు రాసుకుంటాం, దీపం పెట్టుకుంటాం. అదే విధంగా నిన్న ఇసురాయి చూపించిర్రు, కర్రతోట ఇసురాయి చేసిర్రు, ఆ తర్వాత రాయితోట వచ్చింది. అదే విధంగా వరిసె వరిసె అనేది ఇప్పుడు ఐరన్ తోటి చేస్తాండ్రు, కానీ ఆనాడు బొంగులే వరుసలా చేసి మరి జంతువుల వేటకు సాగించిర్రు, లేదా వాటితోటే జీవనం సాగించిర్రు. ఎందుకు ఈ రకంగా చరిత్రను ఆనాటి మహనీయులు ఎందుకు మనల్ని తక్కువ చేసి చూపించిర్రో ఇక్కడ ఉన్నటువంటి యూత్ అంతా కూడా ఆలోచించాలి. ఇవాళ అనాగరికులను ముద్ర వేస్తున్నారు. నాగరికత మీరు అనుకున్నది మీకు నాగరికతే, మాకు తెలిసింది మాకే, మా నాలెడ్జ్ మాకున్నది. మా ఇక్కడ ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళ తెలివి హైదరాబాద్ వాళ్ళకు ఉంటుందా? ఈ చెట్టేంది, పుట్టేంది, వాగేంది, వంకేంది, ఏ పసర పెడితే ఏ పాము కాటుకు ఏ పసర పెట్టాలి, సొలా ఎట్లా తయారు చేయాలి, లేకుంటే ఇంకొక కూర ఎట్లా తయారు చేయాలని ఈ జాతులది ఈ జాతులకు తెలిసి ఉంటుంది. కానీ వాళ్ళది నాగరికం అంటారు, మనదేమో అనాగరికం అంటారు. అరే వైద్యుడు లేకుండా వైద్యుడు లేకుండా ఏళ్ళ కొద్ది ఇక్కడ అడవి సమాజం జీవించింది.
అడవిలో దొరికే పసరతోటి, అడవిలో దొరికే మా అటవీమైన ఉత్పత్తులతోటి ఇది కూడా ఈ దేశానికి ఎంతో జీవితాన్ని నేర్పింది. ఈరోజు బాధ ఏంటంటే పురాణాలలో మరి గిరిజనులను, దళితులను, ఆదివాసులను, బడుగు బలైన వర్గాలను కాళ్ళ కిందనే జీవించండి, లేదా అడవి బిడ్డలు రాక్షసులు అనే విధంగా చూసిర్రు, చరిత్రలో రాసిర్రు. అది తప్పు. రాక్షసులు అంటే ఎవరో కాదు, ఈ అడవులలో జీవించే బిడ్డల్ని ఆనాడు వాళ్ళు ఆ పురుషులో ఋషులో ఎవరో కానీ ఆ రకంగా మనకి పేరు పెట్టిపోయారు. అది మనం కూడా ఫాలో అవుతున్నాము. ఒకసారి చరిత్రను మనం చూడాలి. తాటకి అంటే ఎవరు? ఇక్కడ పుట్టిన ఆదివాసి బిడ్డ. శబరి అంటే ఎవరు? ఇక్కడ పుట్టిన ఆదివాసి బిడ్డ. శూర్పణఖ అంటే ఎవరు? ఇక్కడ పుట్టిన ఆదివాసి బిడ్డలు. మరి మనల్ని ఏ రకంగా కీర్తి, ఏ రకంగా ఒక చెడ్డదానికి సింబల్గా ఏ వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళు రాక్షసులు, వాళ్ళు ఇట్లా ఇట్లా అని చూస్తా ఉన్నారు. కాబట్టి చరిత్రను మనము ఇక్కడటువంటి వాళ్ళందరూ సేమ్ టైంలో ఈ వెనుకబడ్డ ఆదివాసీ సమాజం కోసం, గిరిజన సమాజం కోసం ఎంతో మంది మహనీయులు, గిరిజనేతర సొసైటీ కూడా సపోర్ట్ చేసింది. మానవత దృక్పథంతో పోరాటం చేసినటువంటి మహనీయులు ఎంతో మంది ఉన్నారు. దాంట్లో మనం చెప్పుకోగలిగింది గిరిజనేతరుడు అయినప్పటికీ కూడా అల్లూరి సీతారామరాజు గారు ఈ యొక్క మన్యం కోసం పోరాటం చేసి మన్యం తిరుగుబాటును తీసుకొచ్చినటువంటి మహనీయుడు. అదే విధంగా సమ్మక్క సారలమ్మ గాని కాకతీయుల కాలంలో, మరి అదే విధంగా ఈరోజు బిర్సా ముండా బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసిర్రు. ఎందుకు పోరాటం చేసిండు? మన వనరుల మీద మరి మనకు హక్కు ఉండాలని. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం బిర్సా ముండా గారి యొక్క జయంతిని ఘనంగా నిర్వహిస్తుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? మొత్తం దోచుకొని ఆదాని అంబాన్లకు పెట్టాలనే కుట్రతోటి ఆదివాసీ గిరిజనులను భయోత్పాతానికి గురి చేస్తా ఉన్నారు. పోరాటం చేయడం జరిగింది. ఇలా ఎంతో మంది మహనీయుల యొక్క పోరాటాల చరిత్ర మన చరిత్ర. కానీ ఈరోజు మనకు తెలియకుండానే మనము ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతున్నాం. మనకు తెలియకుండానే మన తాత ముత్తాతలు ఇచ్చినటువంటి ఆచారాలు, వేషాలు, పండగలు, పబ్బాలు, కల్చరు ఇవన్నీ మర్చిపోతున్నాం. ఓకే, నేను ఎమ్మెల్యే అయినా కానీ నాకు నా కల్చర్ తెలవాలి, ఏం దేవుణ్ణి మొక్కుతానం తెలవాలి, ఎట్లా భూమి పండుగ చేస్తాం తెలవాలి. రాత్రి పోయినాం, కొండరెడ్లు మామిడి పండుగ చేస్తున్నారు. ఎందుకు? వాళ్ళకు అదే జీవనాధారం. ఆ కట్ ఆ కొండ ఆ మామిడి కాయ తీసుకునే ముందు వాళ్ళ పండుగ చేస్తారు. మనం కూడా దుక్కి దున్నుతాం, భూమి పండుగ చేస్తారు, శీతల పండుగ చేస్తారు లంబాడ సోదరులు. అదే విధంగా మరి మనం చిక్కుడుకాయలు తెంపితే, మక్కలు తెంపితే, ఏ కొత్త గోంగూర వచ్చినా గోంగూర పండుగ చేస్తారు. ప్రతి దానికి మొక్కి మనము ఆ వస్తువును, ఆ పంటను మనం వాడుతాం. అంటే మనకు ప్రకృతి దేవతలు ప్రధానము, మనకు ఆహారాన్ని ఇచ్చేది ప్రకృతి దేవతలు. కానీ అవన్నీ మనం మర్చిపోతున్నాం. మనల్ని మనమే మర్చిపోయి మరి వేరే జీవితాలలోకి వస్తున్నారు.
ఉద్యోగాలు అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదు. అదేవిధంగా ఐటీడీఏలో ఇరవై తొమ్మిది శాఖలు ఉంటాయి, అవి తీసేసిర్రు, అవి పట్టించుకోలే. తర్వాత ఇల్లులో ఇచ్చేది ఉంటే అది తీసేసిర్రు. అనేక శాఖలను కూడా తీసేసి ఇవాళ ఐటీడీఏలు అంటే నిర్వీర్యమైంది గత గవర్నమెంట్లో. అది కాకుండా ఇప్పుడు మళ్ళా మేము మాట్లాడి సీఎం గారితో మాట్లాడి మళ్ళీ ఈ శాఖలను పునరుద్ధరించాలి, ప్రత్యేకంగా ఇల్లులు కేటాయించాలి, ఆ జీవో ప్లేస్లో ఏదైనా మరి ఉద్యోగాల అవకాశాలు కల్పించాలి. ఆ జీవో తీసేసారు, అప్పుడు మనం మనం తన్నుకుంటున్నాం, జీవో తీసేసారు, మనం ఏమో ఇక్కడ తన్నుకుంటున్నాం, ఉన్నది పోయింది ఏమన్నట్టుగా ఆ రకంగా అయిపోయింది అది. మీకు తెలిసిన మీ చిన్ననాటి చరిత్రను ఒక చిన్న బుక్ల రూపంలో లేదా ఒక కరపత్రం రూపంలో లేదా ఒక డైరీ రూపంలో అన్న రాసుకొని పెడితే అది భవిష్యత్ తరాలకు మనం ఏంటిది, మన మూలాలు ఏంటి అనేది భవిష్యత్ తరాలకు తెలుస్తాయి. అదే నీ అస్తిత్వము, అదే నీ ప్రత్యేకమైన హక్కు, అదే రేపు నీకు ఒక గుర్తింపు నీ దేశంలో ప్రత్యేకంగా ఇచ్చే అటువంటిది. లేకుంటే సముద్రంలో అన్ని ఇంకా రోడ్ కనెక్ట్ లేనటువంటి ఊర్లు ఎన్నో ఉన్నాయి. ఒక పల్లెలో కూర్చొని, ఒక ఇంటికాడ కూర్చొని మొత్తము ఇక్కడ నుంచే వ్యవస్థను జాబులు కూడా చేస్తారు. అక్కడ కనెక్టివిటీ ఉంది, మనకు కనీసం రోడ్ కనెక్టివిటీ లేదు, బ్రిడ్జి కనెక్టివిటీ లేదు, ఇట్లాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకనే మనం కూడా మిగతా సమాజంతో అభివృద్ధి చెందేంత వరకు మరి ప్రత్యేకమైనటువంటి నిధుల కేటాయింపు జరగాలి. అది జరగాలంటే ఇలాంటి సమావేశాలు అసలు మన మూలాలు తెలుసుకోవాలి. మన మూలాలు మర్చిపోయి మనం ఎక్కడో మాట్లాడితే అది కుదరదు. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఒకే మాట అంటాడు పాపం, కోనే దేశ్ కా అస్లీ మాలిక్ అంటే ఆదివాసి మూలవాసులు ఈ దేశంలో వాళ్ళు ఇప్పుడు మొదటి నుంచి ఉన్నారు. కాబట్టి వాళ్ళని అంతం చేయడం ఇది సాధ్య సరైంది కాదు. వనవాసి పేరు కాదు, మూలవాసి ఆదివాసి అని మనం చెప్పాలని కూడా వారు అంటారు. అదే కాకుండా మనకి ఈరోజు ఆ ప్రభుత్వంలోనే మరి ఇందిరమ్మ ప్రభుత్వంలోనే ప్రత్యేకమైనటువంటి చట్టాలు, గుర్తింపు, పోడు భూముల హక్కు చట్టం కానీ ఇట్లాంటి ఎన్నో వచ్చినాయి. అవన్నీ కూడా మనం కాపాడుకోవాలి. ముఖ్యంగా నేను చెప్పేది సాంస్కృతిక మార్పు జరగకూడదు. సాంస్కృతిక మనకు తెలియకుండా ఇప్పటివరకు మనం కొన్ని మర్చిపోయినాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తవ్వండి, ఇట్లాంటి మీటింగ్ల కాడ ఆ విషయాలు ఒక కథ రూపంలో చెప్పండి. చెప్తే అందరికి తెలిస్తే అవునా ఇట్లా ఉందా అనేది తెలుస్తుంది. మన పిల్లలు సిటీలలో పడి వాళ్ళకు కూడా ఏం అర్థమైతలేదు. కాబట్టి నువ్వు ఏ ఎంత బాగా మార్కులను తెచ్చుకో, కానీ మనం ఇది అనేది వాళ్లకు ఖచ్చితంగా నేర్పించడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ఈ యొక్క క్లాసులు మన అందరికీ జ్ఞానోదయానికి మీరు ఇంకా ఈరోజు జస్ట్ మేము పైన పైన తడుముతున్నాం.
వాళ్ళు ఇంకా వచ్చేటువంటి టీచర్లు మన మీద ఏ రకమైనటువంటి దేవుళ్ళ పేరుతోటి సాంస్కృతిక మార్పు ఎట్లా జరుగుతుంది, మన దేవుణ్ణే మనము దూరం చేసుకునే పరిస్థితి వస్తుంది, మన ఆచారాలనే మనం పాటించకుండా ఇవాళ అందరూ అంటారు ఏది పెళ్ళిళ్ళ కాడ డేటింగ్ డేటింగ్ అని ఏదో అంటారు, ఏది దాన్ని ఏమంటారు, డేటింగ్ అంటారా అంటారు. అది మా దాంట్లో ఏముంది, మన దాంట్లో పిల్లగాడిని అర్థం చేసుకోవడం కోసం ముందే పిల్ల పోయి వాళ్ళ ఇంట్లో పనిచేస్తుంది, పిల్లగాడు కూడా ముందే వచ్చి మన ఇళ్ళలో పనిచేస్తాడు పెళ్ళికి ముందే అర్థం చేసుకోవడం కోసం. వీళ్ళేమో ఇప్పుడు ఏదో డేటింగ్, మనం జావ తాగితే రొట్టె తింటే అనాగరికులు తింటున్నారు అంటున్నారు, అదే రొట్టె హోటళ్ళల్లో ఫైవ్ స్టార్ హోటళ్ళల్లో పెడుతున్నారు ఇప్పుడు, అదే జావ ఫైవ్ స్టార్ హోటళ్ళలో పోస్తున్నారు. అంటే మన పూర్వీకులు ఇచ్చింది ప్రతిదీ కూడా నాణ్యమైనటువంటి ఫుడ్, నాణ్యత ఉంది, కల్తీ లేనిది, సహజత్వానికి దగ్గరగా ఉంటుంది. అట్లనే మన జీవనం కూడా సహజత్వము, కల్మషం లేనటువంటిది. దాన్ని మనము కంటిన్యూ చేస్తూ మన హక్కులను కాపాడుకోవాలి. ఈరోజు ప్ర- ప్రధానంగా ఆదివాసీల మీద జరుగుతున్న దాడులు మీరు చూస్తున్నారు. మరి మైనింగ్ మాఫియా పెద్ద ఎత్తున పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల కోసము అక్కడ ఏళ్ళుగా జీవిస్తున్నటువంటి, వందల సంవత్సరాలుగా అడవిని నమ్ముకొని బతికేటువంటి వాళ్ళ మీద మరి రకరకాల బలప్రయోగాలు, రకరకాల ముద్రలు వేసి అటు ఈశాన్య రాష్ట్రాల్లో మతం రంగు, ఇటు వస్తే నక్సలైట్ రంగు అని ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి ఈ దాడులను ప్రతి ఒక్కరం కూడా ఖండించాలి. బతికే స్వేచ్ఛ మనకుంది, అడిగే హక్కు మనకుంది. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి హక్కు. ఆ హక్కులను కాలరాయడం ఇది రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వానికి కూడా అది కరెక్ట్ కాదు. రాజ్యాంగానికి లోబడి పరిపాలించాలి తప్ప ఇవాళ హింసను వ్యతిరేకిస్తాం అంటూనే హింసను ప్రయోగించడం ఏ రకమైనటువంటి పాలన మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. హింసను వ్యతిరేకించాలి, హింస జరగకూడదు, శాంతి వాతావరణం ఉండాలి. శాంతి వాతావరణం ఉండాలంటే మరి శాంతి వాతావరణము మనం కూడా కల్పించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వాల తరఫున. అదే విధంగా ఈ రాష్ట్రంలో కూడా, ఈ దేశంలో కూడా మరి ఇక్కడ పుట్టినటువంటి ప్రతి ఒక్క బిడ్డకు ప్రశ్నించే హక్కు ఉన్నది, జీవించే స్వేచ్ఛ ఉంది. దాన్ని కాలరాయడము అన్యాయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా మనమందరం కూడా ఐక్యంగా మనలో ఎన్ని సమస్యలు ఉన్నా అందరం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు చూస్తున్నారు ఎంతో మంది మహనీయులు. నేను గిరిజనేతర సొసైటీ కూడా సమాజానికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఒక అల్లూరి సీతారామరాజు గారు కావచ్చు, ఒక బియా మన బియాల జనార్దన్ రావు గారు కావచ్చు, లేకుంటే మరి ఇక్కడ హెమండార్ఫ్ ఎక్కడి నుంచో ఆస్ట్రేలియా నుంచి వచ్చి ఆస్ట్రియా నుంచి వచ్చి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకొని ఇక్కడ మరి ఆదిలాబాదు మార్లమైనటువంటి ఒక గోండు గూడెంలో ఉండి మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తెగల యొక్క జీవన విధానం, కోయ, గోండు, చెంచు, లంబాడ, ఎరకల, యానాది, ఇట్లా అందరి గురించి ఆయన రీసెర్చ్ చేసిన బుక్స్ ఉన్నాయి. ఆయన ఎక్కడి నుంచో వచ్చిండు, కానీ ఇక్కడ సమాజ అభివృద్ధి కోసం పాటుపడ్డాడు. అట్లా మా మధ్యప్రదేశ్ కూడా ఒక ఇద్దరు మరి ఆంథ్రపాలజిస్టులు వేరే దేశాల నుంచి ఎంఎంఆర్ టైంలో వచ్చి ఈ జీవితాల గురించి, మధ్య భారతంలో, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆదిమ జాతుల గురించి పెద్ద ఎత్తున రీసెర్చ్ చేసిండ్రు. ఇవి అవే ఈరోజు మనకు అందరికీ ఒక ఆదర్శంగా, మన మూలాలు తెలవడానికి ఆదర్శంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క క్లాస్ ద్వారా అంతిమంగా జ్ఞానోదయం అవుతుంది. మీకు జ్ఞానం లేదని కాదు, కానీ మనం మన మూలాలు మనం మర్చిపోయినాము. ఆ మూలాలు ఏంటిది అనేది అద్భుతంగా చెప్పే వక్తలు ఇక్కడ రేపటి నుంచి మన మీటింగ్కి వస్తారు. కాబట్టి అందరూ కూడా దీ- దీన్ని ఉపయోగించుకోవాలి. ఇంకా మా సోదరులు ఎవరైనా మిస్ అయి ఉంటే తప్పకుండా అటెండ్ చేయండి. ఏ చాలా మనకు పనులు ఉంటాయి, కానీ కనీసం మనం తెలుసుకోకుంటే ఫర్దర్గా మనం ఏం మాట్లాడలేము. మనకు చరిత్ర తెలియకుండా మనం ఏం మాట్లాడలేము. కాబట్టి చరిత్రను తెలుసుకుందాం, చరిత్ర గురించి మాట్లాడదాం, చరిత్రను భద్రపరుస్తాం, చరిత్రను భవిష్యత్ తరాలకు మన చరిత్రను మనం అందిద్దామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. జై ఆదివాసీ, జై భీమ్. తొమ్మిదో తారీఖు నాడు ఖచ్చితంగా అందరం మనం అందరం మరి ఆగస్టు తొమ్మిదో తారీఖు నాడు ఈసారి ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఢిల్లీలో ఢిల్లీలో నిరసనోద్యమంగా ఆ గిరిజనుల ఆదివాసుల హక్కుల రక్షణ కోసం మనం మాట్లాడే విధంగా ఇప్పుడు చూసిరు కదా, బెల్లన్న చెప్పిండు, గిరిజనులు దేశవ్యాప్తంగా టెన్ పర్సెంట్ ఉంటారు వాస్తవానికి. आपका नेम हम अभी ले रहे हो, आप आ रहे हैं, please come to the dais.
మన మంత్రి గారైన సీతక్క గారు ఉండడం చాలా ధన్యం. ఎందుకంటే వారికి ఎవరు కూడా ఆదివాసులు ఆ పోర్ట్ఫోలియోలో పనిచేయలేదు.